Welcome back to my channel Ammamma gari kuttumbam. Hello friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అందరికీ గురుపూర్ణిమ శుభాకాంక్షలు. ఆషాఢ శుద్ధ పూర్ణిమనే గురుపూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ అంటారు. ఈ సంవత్సరం గురు పౌర్ణమి జూలై ఇరవై ఒకటవ తారీఖుని వస్తుందండి. జ్ఞానాన్ని కోరేవారు తమ ఆధ్యాత్మిక గురువులను ఈరోజు స్మరించి ఆరాధించి కృతజ్ఞతలు తెలియజేస్తారు. గురువు త్రిమూర్తి స్వరూపుడు. బ్రహ్మలా జ్ఞానాన్ని మనసులో పుట్టించి, విష్ణువులాగా రక్షించి, శివుళ్లాగా అజ్ఞానాన్ని తుంచి, మన చెడులను విశదీకరించి మానవతా విలువలు, సద్గుణ సంపన్నులు ఎలా పొందాలో నేర్పుతాడు గురువు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ఈ మంత్రాన్ని పిల్లలు పఠిస్తే చాలా మంచిది ఈ గురు పూర్ణిమ నాడు. గురు పౌర్ణమి నాడు ముఖ్యంగా వ్యాస భగవాన్ని ధ్యానించాలి. ఎందుకంటే వ్యాస భగవాన్ని జన్మదినంగా మనం గురు పౌర్ణమిని చేసుకుంటున్నాం కాబట్టి వ్యాస భగవాన్ని ధ్యానించాలి. ఏకరాశిగా ఉన్న వేదాల్ని నాలుగు భాగాలుగా చేసి విస్తరించాడు వ్యాస భగవానుడు. కాబట్టి వారి జన్మదిన సందర్భంగా మనం వ్యాస పూర్ణిమనే గురు పౌర్ణమిగా జరుపుకుంటున్నాం. ఈ వ్యాస పూర్ణిమ నాడు వ్యాస భగవాన్ని ధ్యానించాలి. ధ్యానించి వ్యాసాయ విశ్వరూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అనే శ్లోకాన్ని ఇవాళ పఠించాలి. లోకానికంతటికీ జ్ఞానాన్ని అందించిన గురువు వ్యాసుడు. కాబట్టి వ్యాసుని జన్మతిథి అయిన ఆషాఢశుద్ధ పౌర్ణమినే మనం గురు పౌర్ణమిగా జరుపుకోవడం ఆచారమైంది. ఈ గురు పౌర్ణమి నాడు నచ్చిన గురువుల్ని ధ్యానించవచ్చు. సాయిబాబాని, రాఘవేంద్ర స్వామిని, దత్తాత్రేయ స్వామిని, అలాగే హయగ్రీవ స్వామిని, ఇంకా మనం మనం కొలిచే గురువులందరినీ ఈ గురు పౌర్ణిమ నాడు కొలవచ్చు. ముఖ్యంగా ఏంటంటే బాబావారి పూజ అనేది గురు పౌర్ణమి నాడు చేస్తారు. బాబాగారు చెప్పిన రెండు ముఖ్యమైన వాక్యాలు శ్రద్ధ, సబూరి. భక్తులు బాబాగారిని దత్తాత్రేయ స్వామిగా భావిస్తారు. బాబాగారి బోధనలో మనకు ముఖ్యంగా ప్రేమ, కరుణ, దానం, సంతృప్తి, శాంతి, దైవారాధన, గురు పూజ ఇవన్నీ ముఖ్యంగా మనకి కనిపిస్తాయి. కాబట్టే మనం బాబాగారిని గురువుగా భావించి గురు పూర్ణిమ నాడు బాబా పూజ అనేది మనం చేసుకోవాలి. బాబాగారిని పూజించడం వల్ల మనకి గురువు అనుగ్రహం అనేది లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి నాడు బాబాగారికి శనగలమాల అనేది వేస్తారు. ముందు రోజే శనగలు అనేవి నానబెట్టుకొని రాత్రంతా ఉదయం ఆ శనగలను ఏంటంటే ఒక మాలగా గుచ్చి బాబావారికి పూజ చేసినప్పుడు మనం వెయ్యాలి.
ఆ శనగల మాలలో శనగలు అనేవి పదకొండు కానీ లేదా ఇరవై ఒకటి కానీ లేదా యాభై ఒకటి కానీ లేదా నూట ఒకటి కానీ మనం ఆ మాలగా గుచ్చి బాబావారికి మనం సమర్పించాలి. ఎంతో మంచిదండి బాబాగారికి ఇలా శనగల మాల అనేది వేయడం. ఈ మాల అనేది వేయడం వల్ల గురుగ్రహం అనేది మనకి అనుకూలంగా నడుస్తుంది. అంతే అంతా మనకి మంచి జరుగుతుందని ఒక భావన. బాబాగారికి గంధం అనేది చాలా ఇష్టమండి. మనం గురు పౌర్ణమి నాడు ఆ గంధంతో బాబాగారిని అలంకరిస్తే ఆ బాబాగారు ఎంతో సంతోషిస్తారు. గురు పౌర్ణమి అనే కాదండి, ప్రతి గురువారం కూడా ఆ బాబాగారికి గంధం అనేది మనం అలంకారం చేస్తే బాబాగారు ఎంతో సంతోషిస్తారు. అలాగే ఇవాళ గురుచరిత్ర కానీ సచ్చరిత్ర కానీ చదువుకోవడం అనేది చాలా మంచిదండి. ఆ రోజు పూజలో బాబాగారికి నచ్చిన నైవేద్యాలు కలకండ, చక్కగా కిచిడి, హల్వా, చపాతీ, శనగల కూర, వంకాయ, ఇవన్నీ ఏంటంటే మనకి వీలైతే బాబాగారికి చేసి పెడితే బాబాగారికి ఎంతో ఇష్టం అన్నమాట ఆ నైవేద్యాలు. వీటిలో ఏ ఒక్కటి చేసి పెట్టినా చాలా సంతోషిస్తారు. ముఖ్యంగా బాబాగారికి ఏంటంటే ఆ నైవేద్యం మనం తినడం కాకుండా మూగజీవాలకు పెట్టి తిండి లేని వాళ్ళకి పెడితే ఆయనకి చాలా ఇష్టం అన్నమాట. బాబాగారికి పూజ అనేది చేసినప్పుడు రెండు రూపాయలు అనేవి దక్షిణగా పెట్టి ఆ దక్షిణ మనం ఎప్పుడన్నా గుడికది వెళ్ళినప్పుడు అక్కడ హుండీలో వేస్తే చాలా మంచిదండి. ఇలాగా బాబాగారికి దీపము, ధూపము, పుష్పాలు, నైవేద్యం, శనగలమాల ఇవన్నీ సమర్పించిన తర్వాత ధూపం అనేది వేసి హారతి అనేది ఇచ్చి హారతికి ఒక పాట పాడితే ఎంతో ఇష్టమండి బాబాగారికి. హారతి నీరాజనం అనేది ఇచ్చినప్పుడు ఒక హారతి పాట అనేది పాడుకుంటూ నీరాజనం చేస్తూ నైవేద్యాలన్నీ సమర్పిస్తూ బాబాకి పూజ అనేది చేసుకోవాలి. ఇలాగ గురు పౌర్ణమి నాడు పూజ చేసుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. ఇంకా మనకి తెలిసిన గురువుల్ని కూడా ఆ రోజు ఒకసారి తలుచుకుంటే చాలా మంచిది. గురువులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. ఓం సాయిరామ్.